ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, వారు నీకు మొరపెట్టి విడుదలనుందిరి, వారు నీ అందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. 22వ సంకీర్తన 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, దావీదు భక్తుడు విషమ పరిస్థితుల గుండా సాగిపోతున్నప్పుడు ఆదరణ కరువై ఆవేదనతో చేస్తున్న గొప్ప ఆర్తధ్వని, దేవుడే నా చేయి పట్టుకుంటే, ఆయనే నాతో ఉంటే ఎందుకు శోధనలు అని, ఆయన నా చేయి విడిచిపెట్టేశాడు, సందేహము లేదు అంటూ ఒక నిర్ణయానికి వచ్చేశాడేమో. శోధన తర్వాత శోధన మనలను వెంటాడుతున్న సందర్భాలలో మన ప్రార్థనలకు సమాధానము రాని పరిస్థితుల్లో అనేక సార్లు మనము ఇదే విధముగా ఆలోచన కలిగి ఉంటాము కదా. కానీ ఒక్క విషయం, ఆయనే మనలను విడిచిపెట్టేస్తే ఈ తలంపు రావడానికి గాని, ఈ మాట అనడానికి గాని మనమే బ్రతికుండే వాళ్ళము కాదు కదా. ఆయన లేకుండా ఒక క్షణము కూడా నీవు నేను మనలో ఎవరము కూడా జీవించలేము. ఆయన మనలను విడిచిపెట్టేశాడేమో అనే తలంపే మనలను అంతగా కృంగదీస్తుంటే, ఇక ఆయనే విడిచిపెట్టేస్తే తట్టుకోగలమా? ప్రియులారా, యేసు ప్రభువారు కూడా సిలువలో ఇదే మాట పలికినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, దేవునికి మొరపెట్టి ఆయనను నమ్ముకున్న ఎవరికి ఏ రోజు అపకీర్తి రాలేదు, రాదు కూడా. చదవబడిన లేఖన భాగములో భక్తుడైన దావీదు తెలియపరుస్తున్నాడు, ఆయనకు మొరపెట్టిన వారు ఖచ్చితముగా విడిపించబడతారు. ఆయన యందు నమ్మకము పెట్టుకున్నవారు ఎవరు కూడా సిగ్గుపడలేదు అని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు బహుశా ఎవరినో నమ్మి మోసపోయావేమో. ఎవరికో అర్జీలు పెట్టుకొని, ఎవరెవరో కాళ్ళు పట్టుకొని రక్షింపబడదాము, విడిపింపబడదామని ప్రయత్నిస్తున్నావేమో. అయినప్పటికీ నీ ప్రయత్నాలు వృధా అయిపోతూ నీకు నమ్మకము పోతూ ఉందేమో. వాక్యము ద్వారా దేవాతి దేవుడు సెలవిస్తున్న మాట, నా పైన నమ్మకము పెట్టుకోండి, నాకు మొరపెట్టండి, నేను మిమ్మలను సిగ్గుపడనీయను, నేను మీకు సమస్తమును ఇస్తానని. ఈ మాటలు భక్తుడు ఎవరిని గురించి తెలియజేస్తున్నాడు అనంటే లేఖన భాగంలో వ్రాయబడి ఉంది, మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి అని. అనగా ఇశ్రాయేలీలు ఐగుప్తులో ఉన్న సంఘటన గురించి మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, దావీదు వరకు ఉన్నటువంటి తన పూర్వీకులను గురించి మాట్లాడుతున్నట్లు చూడొచ్చు. ఇశ్రాయేలీలు ఐగుప్తులో దాదాపు 430 సంవత్సరాలు ఉన్నారు. అయితే వారు ఏమి ఆనందముగా సంతోషముగా లేరు. వారు బానిసత్వంలో ఉన్నారు. ఐగుప్తీయులు ఏమి చెబితే ఆ పని చేయాలి, దేన్ని తినమంటే అదే తినాలి. ఆ స్థితి నుండి వారు విడుదల పొందుకోవాలని ఎన్నిసార్లు తమ సొంత ప్రయత్నాలు చేసిండొచ్చు, తమ జ్ఞానమును వారు వాడి ఉండవచ్చు, ఎవరైనా అధికారుల రికమెండేషన్ చేసి ఉండొచ్చు, వారెంతవరకు చేయాలో అంతవరకు ప్రయత్నము చేసి ఉండి ఉండవచ్చు. ఎందుకు ఈ రాత్రి నేను ఈ మాటలు అంటున్నాను అనంటే, సాధారణముగా మనుషులమైన మనము అంత తొందరగా దేవుని సహాయము కావాలనుకోము. మానవ ప్రయత్నాలన్నీ అయిపోయాక ఇక మనకు వేరే దారి లేదు అని తెలిసాక తప్పక చివరిలో దేవుని ఆశ్రయిస్తాం. ఇక్కడ వారు కూడా చివరకు దేవాతి దేవునికి మొరపెట్టుకున్నట్లుగా వాక్య భాగము సెలవిస్తుంది. వారి మూల్గులు దేవుడు విని వారి కోసము మోషేను సిద్ధపరిచి వారిని ఆ బంధకాల నుండి విడిపించాడు. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నిన్ను కూడా విడిపిస్తాడు. నీవు ఆయనకి యథార్థముగా మొరపెట్టినట్లయితే, ఆయన సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరిస్తే తప్పకుండా ఆయన నుండి నీకు సహాయము వస్తుంది. ఎవరి దగ్గరో మొరపెట్టావు, నిన్ను నీవు తగ్గించుకొని నీ ఆత్మాభిమానమును చంపుకొని మరీ వేడుకొని ఉండి ఉంటావు. అయినా వారు కరుణించడము లేదేమో, వారు సహాయము చేయడము లేదేమో. ఈ రాత్రి దేవుని దగ్గరకు రా. ఆయన నీకు తప్పకుండా నీ ప్రతి బంధకాల నుండి, నీ ప్రతి సమస్య నుండి, నీ ప్రతి దుఃఖము నుండి, నీ ప్రతి అనారోగ్యము నుండి ఆయన ఈ రాత్రి నీకు విడుదలను ఇస్తాడు. అయితే ఇదే వాక్యములో రెండో భాగాన్ని గనుక మనము చూస్తే, ఆయన యందు నమ్మిక ఉంచిన వారు ఏ రోజు కూడా సిగ్గుపడలేదు అని వాక్యము సెలవిస్తుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలీలు ఆ ఐగుప్తు నుండి దేవుని యందు నమ్మిక ఉంచి బయటకు వచ్చారు. ఆ ప్రయాణములో వారికి ఆహారము, వారు త్రాగడానికి నీరు, వారు ఉండటానికి ఒక ఆశ్రయము, ఇలాంటివి ఏవి కూడా లేవు. అయినా సరే 6 లక్షల మంది మగవారు, ఇక పిల్లలు స్త్రీలు కలిపితే దాదాపు 10 లక్షల మంది అయి కూడా ఉండి ఉంటారు. వీరంతా ఆ అరణ్య మార్గములో ఏ లోటు ఏ లేమి లేకుండా 40 సంవత్సరాలు నడిపించబడ్డారు. ఎవరిని నమ్ముకోవడం వలన వారు అలా అలసి పోబడలేదు అనంటే దేవుణ్ణి నమ్ముకోవడము వలననే. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అదే ఒక మనిషిని నమ్ముకుంటే అవన్నీ అంతమందికి ఇవ్వగలరా? ఖచ్చితముగా ఇవ్వలేరు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు దేవుణ్ణి నమ్ముకో. ఆయన నమ్ముకుంటే నువ్వు మోసపోవు, సిగ్గుపడవు. ఇంతవరకు నీ భర్తనో, నీ భార్యనో, నీ కుమారుడినో, నీ బంధువులనో, నీ కుమారులను, నీ పిల్లలను, నీ తల్లిదండ్రులను నమ్మి సిగ్గుపడిన స్థితిలో నీవున్నావేమో. వారు నీవనుకున్నట్లు, నువ్వు నమ్మినట్లు జీవించడానికి నీ ఆశలను వమ్ము చేస్తూ నీకు సిగ్గు కలుగజేశారేమో. దేవుని నమ్ముకో. దేవుడు నిన్ను సిగ్గుపడనివ్వడు. పైగా ఆయన నమ్ముకున్న వారు ఘనపరచబడతారు, ఏమీ కొదువ లేకుండా జీవిస్తారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు పెట్టే మొర, నువ్వు చేస్తున్న ప్రార్థన, నీ యొక్క నమ్మకము అన్నీ కూడా యేసు క్రీస్తు ప్రభుపైన పెట్టు. ఆయన నిన్ను విడిపిస్తాడు, ఆయన నిన్ను రక్షిస్తాడు, ఆయన నిన్ను సిగ్గుపరచక నీవనుకున్న కార్యాలను జరిగిస్తాడు. విశ్వాసముతో నమ్మకముతో జీవించు, అద్భుత కార్యాలను నువ్వు చూస్తావు. దేవుడి రాత్రి ఈ మాటలను దీవించి మన హృదయములో ఫలింప జేయులాగున విన్న వాక్యమును బట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీ యొక్క వాక్య భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. ప్రభువా, మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదనని. అవును ప్రభువా, మా యొక్క పితరులు మీకు మొరపెట్టి వారికి ఐగుప్తు బానిసత్వం నుండి విడుదలను అనుగ్రహించిన దేవుడవని తండ్రి, మేము ఈ రాత్రి నీకు మొరపెట్టేవారిగా ఉండాలని, మీ కన్నుదినము ప్రార్థించేవారిగా ఉండాలని, మీపై నమ్మకము కలిగి ఉండాలని వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. ప్రభువా, తప్పకుండా మీరు మమ్మల్ని విడిపిస్తారని, రక్షిస్తారని, తండ్రి మా యొక్క కార్యాలన్నిటినీ సఫలము చేస్తారని మీరు రాత్రి మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచినందుకు మీకే స్తుతులు స్తోత్రాలు. అయా, ఈ రాత్రి ఎందరైతే వారికున్న సమస్యలను బట్టి మీకు మొరపెడుతున్నారో వారి ప్రతి మొరను మీరు ఆలకించండి. వారికి ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్య నుండి విడుదలను అనుగ్రహించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణముల మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకి రాత్రి ఉద్యోగం అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించునగా కావలసిన శారీరక మానసిక బలముతో పాటు జ్ఞాన వివేకములను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేసి కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకుండా బిడ్డలు చేపట్టుకొని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తూ మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీ బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య ఎంతటి కొరకును మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించండి. అయా చోట వారి ద్వారా మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు ఆ రక్షణ సువార్త విని మీ రక్షణ మార్గంలో నడిచే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సొంత నూతన గృహాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా ఈ రాత్రి జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా ఈ రాత్రి సహోదరి నిమిష ప్రియ కొరకు మరొక మారు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డ జీవితంలో అయ్యా విధించబడినటువంటి ఆ మరణ శిక్ష నుండి బిడ్డను తప్పించమని వేడుకొనుచున్నాం. అయా, మరణ శిక్ష తప్పించబడుటకు అడ్డంకిగా ఉన్న ప్రతి దానిని మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డను సంతోషముగాను, క్షేమముగాను, సజీవముగాను తన కుటుంబ సభ్యుల మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకుని రాత్రి ప్రార్థిస్తున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయన. ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులు తెలియజేస్తున్నారో అలాంటి ప్రతి ప్రార్థన మనవిని రాత్రి మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.